పులిచింతల కూర చేస్తున్నా ఈరోజు. వాటికి కావలసిన పదార్థాలు ఆయిల్, సాల్ట్, పసుపు, నువ్వులు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానము వెలిగిస్తున్నాండి. ముందుగా నువ్వులు వేయించుకుందాము. వేగాయి, తీసేద్దాము. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. మిరపకాయలు వేయించాలండి. ఈ ఆకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో పులుపు ఉంటుంది. ఇది మనం చింతపండు వేయనక్కర్లేదు. పచ్చిమిరపకాయలు వేగా ఇందులో కొంపేసిన ఈ ఆకు కూడా వేయించుకోవాలి. వేగిందేమో చూద్దాము. వేగిందండి. నువ్వులు పచ్చిమిరపకాయలు చల్లారాయి. నువ్వులు మిక్సీ పడదాము ఇప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం మిక్సీలో. One spoon salt. ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా పులిచింతలాకు ఇందులో వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. పసుపు, వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, అయిందండి. బౌల్లోకి వంపేద్దాం. ఈ చట్నీలోకి పోపు చేద్దామండి. ఆయిల్ వేసుకుంటున్నాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పోపు ఇందులో వేసుకుందాము చట్నీలోకి. పులిచింతల chutney ready. Please like, share, subscribe my channel.